Nellore నగరంలోని స్థానిక ఏసీ నగర్లోని గీతామాయి బాల భవన్ నందు రవి ఆధ్వర్యంలో nellore హబ్ నిర్వాహకుడు ఏఏఏ ఎంటర్ప్రైజెస్ అధినేత అరవింద్ రెడ్డి జన్మదిన సందర్భంగా చిన్న పిల్లల నడుమ కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుధీర్, హరికృష్ణ, ఘని, అమర్, భూపేష్, చిన్న, శాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు.
గిరకూడదు, గిరకూడదు. ఇప్పుడు వేస్ట్ చేయకుండా పిల్లకాయలకి కట్ చేసేయండి. పిల్లకాయలకి ఆపేది
జెస్సీ పో పెనాలు కడుగు.
పిల్లకాయలకి అందరూ పిల్లకాయలు కట్ చేసి వేస్ట్ చేయబాకండి. ఇగో పిల్లకాయలు అందరూ గుర్తుపెట్టుకొని బాగా చదివితేనే బాగా మంచి డబ్బులు వస్తాయి, బాగా హ్యాపీగా ఉంటారు. ఓకేనా? బాగా చదవాలి, ఓకేనా? మెయిన్ చదువులో ఫోకస్ పెట్టినా బాగా చదువుకోవాలి, ఓకేనా? క్లీన్ చేసి తినాలి, ఓకేనా? క్లీన్ చేసుకున్న తర్వాత తినండి, ఇప్పుడు తినపాకన్నా. బాగా క్లీన్ చేసుకొని తినండి.
మేడం మేడం
తినకూడదా? యాపిల్ క్లీన్ చేసుకుని కడుక్కొని తినండి.
ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు అక్టోబర్ 3వ తారీఖున మన nellore హబ్ అధినేత అయినటువంటి అరవింద్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మనము గీతామయి వృద్ధుల ఆశ్రమంలో ఈరోజు అన్నదానం కార్యక్రమం మనం చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ జరగాలని చెప్పి అరవింద్ రెడ్డి గారు ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ కూడా ఆశీర్వదించినారు.
వీళ్ళందరికీ ధన్యవాదాలు.